అడుగుతాం చాలా స్పష్టంగా వాళ్ళు ఏమంటారు అంటే ఇది తెగల మధ్య సమస్యగా చూస్తారు తెగలు తెగలు కొట్టుకుంటానని చూస్తారు తెలంగాణ తెలంగాణకు వలస వచ్చి ఇవాళ నీళ్లు దోసుకున్నారు నియమకాలు దోసుకున్నారు ఇక్కడ ఉన్న భూములు దోసుకున్నారు అధికారాలు దోసుకున్నారని ఆంధ్ర తీరం దాటేదాకా కదా కర్ణాటక నుంచి వలస వచ్చిన లబ్బాడి వలస కాదా ఒకవేళ మరి మా ఆదివాసుల భూభాగం నీ తెలంగాణ భూభాగం సపరేట్ ఉన్నదా అంతా కలిపే ఉన్నది కదా అంతా కలిపే ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోకి లంబాడీల వలసొస్తే నీ తెలంగాణ రాష్ట్రాలకు వలస వచ్చినట్టు కదా నీ తెలంగాణ రాష్ట్రాలకు వలస వచ్చినప్పుడు ఈ తెలంగాణ వలస పైన మాట్లాడాల్సిన బాధ్యత ఈ తెలంగాణ సమాజంలోని నాలుగు కోట్ల మంది పైన లేదా అనేది వాళ్ళ ఈ సభ ప్రశ్నిస్తుంది మిత్రులారా బ్రిటిష్ సామ్రాజ్యంతో నిజాం సామ్రాజ్యంతో సామాంతులుగా తలవంతకుండా నీ కింద నా నేల ఇది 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 నా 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 భూమి అడవి రాజ్యం సభకు వచ్చేటప్పుడు కూడా అరుణ్ కుమారి సభకు రావద్దని కొన్ని ఆంక్షలు గౌరవిస్తాను పోలీస్ శాఖను గౌరవిస్తాను ఇంటెలిజెన్స్ గౌరవిస్తాను కానీ గొంతులోకే ప్రయత్నం చేయకండి యాభై ఏళ్ళుగా మేము తూట గుండెల్లో తీర్చినా గానీ రక్తం చిందించినా కానీ జై జంగిల్ జమీన్ స్వయం పరిపాలన పోరాటాన్ని నిలిపిన కొమర వారసులను నువ్వు వలసావాదులని మాట్లాడతాను వా గానుగ మొద్దులా నూనె ఎట్లా ఒత్తి తీతామో తెలుసు కదా పిండి తంచి గింజల పిండి తంచి పెట్టి ఒత్తితే నూనె ఎట్లొత్తో ఇక్కడ ఉన్న నేతలంతా ఇవాళ బరాబరిగా సవాల్సు ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది గోండులంటే అంటే ఎవరు గోండు అనే చరిత్ర ఏంది ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలవలు తిని పచ్చి మాంసం తిని గొండ గుడ ప్రతికే క్రమంలోనే నిప్పును కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు పాటలు చెప్తాను ఈ భారతదేశ వ్యవస్థకి ఈ ప్రపంచ వ్యవస్థకి చీకటిని జలుచుకుంటూ ఒక నిప్పును తయారు చేసి ఒక నాగరిక సమాజం వైపు నడిపిన ఆదిలాబాద్ గోండుకే నిప్పు తయారు చేసిన గోండుకే ఇవాళ నువ్వు పాటలు చెప్తానట బిడ్డ అదే నిప్పుతో కొలిమి చేసి రా చేసి బరాబరిగా తలగొట్టే కొట్టే నిర్మాణం చేసే కూడా గోడులకు అనేది గుర్తు పెట్టుకోవాలి మేమేం తక్కువ కాదు గోండువాణ రాజ్య ఆన వాళ్ళను పురుషు పులుసు పుచ్చుకొని ఆ వీరత్వం నుంచి వచ్చిన బిడ్డలు మేమే లుకుంటాం మరే దెబ్బకు దెబ్బ మాటకు మాట మంచితనానికి మంచితనం అదే మా ఆదివాసీ సిద్ధాంతం నువ్వు మాట్లాడితేనే మేము మాట్లాడాలిగా మహారాష్ట్ర రాజస్థాన్ తీరాల వరకు ఈ ధర్మ యుద్ధం తరిమి కొడుతుందనేది కూడా ఈ గోడుగడ్డ నుంచి అనే దానిపైన ధర్మ యుద్ధం ఏ విధంగా మనం గోదావరి పర్యాక ప్రాంతంలో విజయవంతం చేసినామో చూసిన ఇది పెద్ద ఆదివాసీ యుద్ధ సభ సందీర్ బజ్లై మెహనత్ సున్నేగిరి దయకీసి శాంతితే చొకటి నారీనాల సొంత మీటింగ్ ఉంది గంట మీద తాకంత మనవలి బస్టే ఆదివాసీ ఉద్యమంగా తన అమూల్యమైన పాత్ర పోషించరనే యువతను రూత లూగించేమంతరు ఆదివాసీ విద్యార్థి దశతల ఉద్యమాలు అంతరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ ತಮ್ಮ ಉಪನ್ಯಾಸ ಬಂತು ಸಭಾಧ್ಯಕ್ಷ ಅನಕ ದೇವೇಂದರ್ ಸರ್ ಅದೇ ವಿಧಾನ ಉಸಿರ್ಲ ಬುಟ್ಟಲೈ ಸೀಮಲ ದಾರಲೈ లంబాడీల తొలగింపు వైపుగా లక్ష్యం చేరే దిశగా ఇవాళ అశేషంగా ఈ సభకు తరలివిచ్చేసినటువంటి నా ఆదిమ సమాజానికి అదేవిధంగా స్టేజీ మీద ఉన్న పెద్దలు తురుందెబ్బ వ్యవస్థాపక అధ్యక్షులు బుర్స పోచే సార్ గారికి అదేవిధంగా మన అక్క ఎమ్మెల్యే కోవ లక్ష్మక్క అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన గణేష్ అన్న ఈసాన్ సుధాకర్ మిత్రుడు కొడప నాగేశ్ అన్న పురక బాబురావు గారు దౌలత రావు అన్న ఆదివాసీ సేన ఉద్యోగ సంఘ మిత్రులు మా మెట్ల బాబాయ్ సార్ అందరు కూడా పేరు పేరున మా మహిళ పుష్పరాణకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి ఉద్యోగ మిత్రులారా రెండే రెండు అంశాలు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున తెరపైకి వచ్చినాయి తెలంగాణ రాష్ట్రం అంటే ఇవాళ రెండు రకాల సమస్యలు ఇవాళ మనకి స్పష్టంగా మనం ఇక్కడ చూడవచ్చు ఒకటి ఆదివాసీల ధర్మయుద్ధం రెండోది లంబాడీల ఆత్మగౌరవం ఈ రెండింటి మధ్యనే ఇవాళ యుద్ధం మొదలైంది ఆదివాసులమంటే ధర్మ యుద్ధం అని మంచిగానే ప్రకటించినాం ఎందుకంటే యాభై ఏళ్ళుగా గోసపెడతాను కాబట్టి ధర్మం కోసం పోరాటం చేస్తాను మరి లంబాడీలు ఆత్మగౌరవం అంటే యాభై ఏళ్ళుగా మనం ముంచాల్సిన కాడికి మంచిళ్ళు తినాల్సిన కాడికి తిన్నారు మన గూడాలన్నింటినీ ఖాళీ చేసి ఆదివాసీలు ఆగం చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని మాట్లాడతారంటే కొంచెమన్న ఇంగిత క్లాడ ఉండాలి నువ్వు పెట్టిన టైటిల్లే నిజాయితీ లేదురా బిడ్డ బరాబరిగా మహారాష్ట్ర రాజస్థాన్ తీరాల వరకు ఈ ధర్మ యుద్ధం తరిమి కొడుతుందనేది కూడా ఈ గోల్డ్ గడ్డ నుంచి వెళ్ళి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా ఇవాళ మనము చూడవచ్చు కోయా ప్రాంతంలో ఎయిడబ్ కానీ ఆధార్ సొసైటీ కానీ ఇంకా మిగతా సంఘాలన్నీ కూడా భద్రాచలంలో జెండా ఒకటే జెండా ఒకటే అనే దానిపైన ధర్మయుద్ధం ఏ విధంగా మనం గోదావరి పర్యాక ప్రాంతంలో విజయవంతం చేసినామో చూసినాం అక్కడి నుంచే అది తొడిందెప్పైనా సంక్షేమ పరిస్థితి అయినా సేన అయినా మిగతా ఇతర సంఘాలైనా ఉద్యోగ సంఘాలైనా అక్కడ గోడ మీద కూర్చున్న నా తమ్ముళ్ళన్నా అన్నా బావి మీద కూర్చున్న నా అన్నలైనా ఇక్కడ కూర్చున్న నా గోల్డ్ చెల్లెలైనా అక్కడ ఉన్న మా గోల్డ్ దాదైనా అక్కడ మాకు భూ పెట్టే అవైనా కానీ ఒకటే ఒక డిమాండ్ మిత్రులారా లంబాడీ లెస్టి జాబ్ద నుంచి బరాబరిగా ఈ యుద్ధంలో తొలగించాల్సిందనే ఏకైక డిమాండ్ ఆ డిమాండ్ వైపుగానే వాళ్ళ మన ప్రయాణం కొనసాగుతుంది ఆ డిమాండ్ వైపుగానే మన పోరాటం సాగే క్రమంలో నీ ఆత్మగౌరవ సభలు నువ్వు పెట్టుకోకుండా ఆదివాసుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు మొదలు పెట్టాను ఇవాళ ఇక్కడ ఉన్న ఆదివాసులు మేమేం తక్కువ కాదు గోండువాణ రాజ్య ఆనవాళ్ళను పులుసు పుచ్చుకొని ఆ వీరత్వం నుంచి వచ్చిన బిడ్డలు మేమే లూకుంటాం మరే దెబ్బకు దెబ్బ మాటకు మాట మంచితనానికి మంచితనం అదే మా ఆదివాసీ సిద్ధాంతం నువ్వు మాట్లాడితేనే మేము మాట్లాడాల్సి వస్తుంది ఇవాళ ఈ సభకు వచ్చేటప్పుడు కూడా అరుణ్ కుమార్ సభకు రావద్దని కొన్ని ఆంక్షలు గౌరవిస్తాను పోలీస్ శాఖని గౌరవిస్తాను ఇంటెలిజెన్స్ గౌరవిస్తాను కానీ మమ్మల్ని గొంతులోకే ప్రయత్నం చేయకండి యాభై ఏళ్ళు మేము గోసపడతాను బరాబరిగా గౌరవిస్తాం ఎక్కడ కూడా కించపరిచే మాటలు రానీయం ఇవాళ గొంతులోకే కార్యక్రమాల వల్ల మా జాతి కన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ మనం ప్రధానంగా మిత్రులారా ఇవాళ వాళ్ళు ఇస్తే సవాల్ ఏంటిది అన్ని చెప్పిండ్రు సాఫ్గా లంబాడీ లెస్టిల్ కాదని కాన్స్టిట్యూషన్ అన్ని రకాలుగా వచ్చింది సివర్గా ఎల్లగొట్టుడే మిగిలింది ఎల్లగొట్టు విషయమే మనం ఇవాళ మాట్లాడదాం తర్మి కొట్టే విషయమే మనం ఇవాళ మాట్లాడదాం యుద్ధంలో ఎట్లాకెళ్తామో అదే మాట్లాడదాం ఇవాళ వాళ్ళు అనేది ఏంటంటే కొన్ని రకాల డైలాగులు మనం చూస్తాం పిరికెడంత మంది మమ్మీడే మీకు బిగుతాల్ అంట రవీంద్ర నాయక్ అంటే ఆయన పిరికెడంత లేలోడు మమ్మినే ఎట్లా బీగుతాం సేతులు కట్టు కూర్చుందామా అంటాడు కదా ఆదివాసు బొచ్చు కూడా పీకలేరు అంటాడు మరి బొచ్చు కూడా పీకలేవంటే సప్నే కూర్చోరుందామా అదే నేర్పిండ ఈ రకంగా రెచ్చగొట్టేదారు మొన్నక మోన్ ఆదిలాబాద్లో రా మొన్నటికి మొన్న ఆదిలాబాదులో ఒక మీట్ జరిగింది అమర్సింగ్ తిలావత్తు తినికి తినికి మాట్లాడతారు అవునపై గోండులు మహారాష్ట్ర నుంచి వలస వచ్చిండ్రు వాళ్ళు దుర్గావతి వారసులు కదా వాళ్ళట్లా ఈ ఆదిలాబాద్ లో స్థానికులు అవుతారు ఓరి నాయన రాణి దుర్గావతి అమరావతి నది ఒడ్డున ఒక రాజ్యానికి రాణి మహారాష్ట్ర కాదు మధ్యప్రదేశ్ ఇవాళ ఇక్కడ ఉన్నది ఆదిలాబాదు ఇక్కడ ఒక రాజ్యం ఉన్నది నిర్మల్ కోట దగ్గర ఉన్నది మొన్ననే ప్రభుత్వం శుద్ధి చేసిన ఉట్టూరు కోట దగ్గర ఉన్నది ఇవన్నిటిని తెలవకుండా ఇవాళ ఇక్కడ నాట ఆదిలాబాద్ గోండు వలస వాదులాట గోదావరి పర్యాక ప్రాంతంలో కోయలాట బస్తారు నుంచి వలస వచ్చిన వచ్చిండ్రట అంటే ఇష్టం వచ్చినట్టు కూస్తా ఉంటే ఆదివాసులను చేతులు కట్టుకోండి ఇలా పడాల చేతులు కట్టుకొని చూడాలనా ఇవాళ పరోపరిగా ఇవాళ బరాపరిగా సవాలు చూస్తాం ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది గోండులు అంటే ఎవరు గోండు చరిత్ర ఏంది ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలవలు తిని పచ్చి మాంసం తిని కొండ గుల ప్రతికే క్రమంలోనే నిప్పులు కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు పాటలు వ్యవస్థకి చీకటిని తెలుసుకుంటూ ఒక నిప్పును తయారు చేసి ఒక నాగరిక సమాజం వైపు నడిపిన ఆదిలాబాద్ గోండుకే నిప్పు తయారు చేసిన గోండుకే వాళ్ళ నువ్వు పాటలు చెప్తానట అదే నిప్పుతో కొలిమి చేసి రా చేసి గుర్తు పెట్టుకోవాలి గోండులకు అనేది కూడా గుర్తు పెట్టుకోవాలి మిత్రులారా ఇవాళ మీకు చరిత్ర ఎక్కడ ఉన్నది వాళ్ళు ఇంకొక మాట మాట్లాడేది ఆదిలాబాద్ లో గోండు వలస వచ్చారు సరే అదిలాబాద్ గోండుకు వస్తే నిర్మల్ కోట పైన రాంసి కొండ ఎగిరేసిన జెండా ఎవరు ఎగిరేసారు ఆ నిర్మల్ కొండ పైన గోండు కోట కట్టిందే బ్రిటిష్ సామ్రాజ్యంతోని నిజాం సామ్రాజ్యంతో సామాంతులుగా తల వంచకుండా నీ కింద నీలేంద్రపై నా నేల ఇది నా భూమి ఇది నా అడవి ఇది నా రాజ్యం బరాబరిగా బరి తెగించి కొట్లాడతాను కొట్లాడి వెయ్యి మంది గోండులు ఉరిదియబడినా గానీ తన గోండు వాడ చండని కింద దింపని రాంజీ గోండు చరిత్ర గురించి అంటే ఆ చరిత్ర ఉన్న వారసులని వాళ్ళ నువ్వు మహారాష్ట్ర నుంచి వాళ్ళ సూచన మాట్లాడతావా ఇవాళ జోడేగా కొండల్లో రక్తం చిందుతా కూడా నిజాం తూట గుండెల్లో చీల్చినా గానీ రక్తం చిందించినా గానీ జైచంకి జమీన్ స్వయం పరిపాలన పోరాటాన్ని నిలిపిన కొమరం మీ వారసులను నువ్వు వలసవాదులు అని మాట్లాడుతానవా ఇగో ఇటువంటి మూర్ఖపు చర్యలు వీళ్ళు మాట్లాడినప్పుడు బరాబరిగా మీద సమాధానాలు చెప్పాల్సి వస్తుంది వాడు మాట్లాడినప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది మనం మాట్లాడినప్పుడు దాన్ని గొంతులోకి తాండు మాత్రం ప్రజాస్వామ్యం కాదు దీని పరిగణలో కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది అనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉన్నది మిత్రులారా ఇవాళ అసంఖ్యాకంగా లంబాడీల వలస వలస మీదనే కదా మన పోరాటం లంబాడీ పోరాటం వలస మీదనే కదా ఇవాళ మన చందు సార్ మాట్లాడినా పాపరావు సార్ మాట్లాడినా కానీ చాలా స్పష్టంగా చెప్పిండు మొన్నటి వరకు లంబాడీలకి ఒక విధానం ఉండే మిత్రులారా అక్కడ మనం సక్సెస్ అయినాం సభ కూడా దాన్ని గౌరవించాలి పంతొమ్మిది వందల యాభైకి ముందే మేము నిజాం లో ఎస్టీలం మేము బ్రిటీష్ల కూడా ఎస్టీలమే అనేది లంబాడీలు వాదించిండు పంతొమ్మిది వందల యాభైలే మేము ఎస్టీలం అన్నారు మన గోడు గూడాలల్లో మన ఆదివా గూడాలలో ఒకటి ఉంటుంది గానుగ మొద్దులా నూనె పోసి ఎట్లా ఒత్తిది తెలుసు కదా ఇప్ప పిండి తంచి పెట్టి ఒత్తితే నూనె ఎట్లొత్తో ఇక్కడ ఉన్న నేతలంతా కూడా పంతొమ్మిది వందల యాభై లో పంతొమ్మిది వందల యాభై లో గాని నిజాం లో గానీ బ్రిటీష్ లో గాని ఎక్కడ కూడా మీరు ఎస్టీలు కాదు యాభై లో ఎస్టీలు కాదని చిన్న చిన్నగా చిన్న చిన్నగానుగా మొదలు పెట్టి ఒత్తుకుంటే ఒత్తుకుంటే వచ్చిన క్రమంలో ఇవాళ లంబాడీలే ఓపెన్ గా నిజంగా నిజాం లో ఎస్టీ బ్రిటీష్ లో ఎస్టీలు కాదు మాకు అన్యాయం జరిగింది మేము క్రిమినల్ ట్రైబల్స్ కాబట్టి మమ్మీ డెబ్బై ఆరు లో ఎస్టీ లో కలిపి ఎక్కడికి ఇవాళ మనం గుంజుకోని డెబ్బై ఆరులో ఎస్టీలో మమ్మల్ని కలిపి కానీ పుంజుకొని వచ్చినాం ఇగో అక్కడ బటన్ ఎత్తుతాం ఇప్పుడు మనం డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల ఆరులో ఆర్టికల్ త్రీ పార్టీ టూ సవరణ జరగకుండా నువ్వు ఎస్టీ జాబితాలోకి వచ్చినావు కాబట్టి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఎటువంటి నిబంధనలు పాటించక నువ్వు ఎస్టీలోకి వచ్చినావు కాబట్టి బరాబరిగా నువ్వు ఎస్టీ కాదనే న్యాయమైన పోరాటాన్ని కొనసాగించేదే ఈ ఉద్యమ మిత్రులారా దీనిని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళ స్పష్టంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది మనం ఆర్టికల్ ఆదివాసుల యొక్క హక్కులని రిజర్వేషన్లని పూర్తిగా దోచుకుంటున్నారనే దానిపైన ఇవాళ మనము స్పష్టంగా పోరాటం చేయడం జరుగుతుంది మిత్రులారా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవిస్తున్నాం రెండు వేల పదిహేడులో వచ్చిన ఆ పోరాటం హింసాత్మక పోరాటం రెండు వేల ఇరవై ఐదులో లో వచ్చిన పోరాటం శాంతియుత పోరాటం మాకు హింసాత్మక పోరాటం చేయడం తెలుసు శాంతియుత పోరాటం చేయడం తెలుసు అని నిరూపించేదే ఈ సభ మేము శాంతియుత పోరాటం చేయగలుగుతాం మాకు సహనం ఓపిక ఉన్నదని నిరూపించిన సభ సభ కానీ బరాబరిగా శాంతియుత పోరాటం చేయగలుగుతాం బరాబరిగా ధర్మయుద్ధ పోరాటం చేయగలుగుతాం బరాబరిగా అధర్మ యుద్ధంలో తరిమి కొట్టే పోరాటాలు కూడా చేయగలుగుతాం కాబట్టి దయచేసి మా యొక్క సహనానికి మా యొక్క పోరాట వారసత్వానికి మా యొక్క ఆవేదనకి దయచేసి ఒక పరిష్కార మార్గం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చూపెట్టవలసిన అవసరం ఉన్నది ఇవాళ లంబాడీలు చాలా తెలివిగా మన యొక్క చరిత్రను పక్కతో పట్టించే విధంగా కూడా వాళ్ళ మాటలు వస్తున్నాయి ఇవాళ సీతారాం నాయక్ ప్రొఫెసర్ మాట్లాడితే ఏమంటాడంటే తెలంగాణ సింపతి కోసం దేశంలో సింపతి కోసం ఇవాళ ఎర్రకోట అనే గొప్ప కోటని ఈ భారతదేశానికి మేము అందించినాం భారతదేశంలో గొప్ప ఆర్కిటెక్చర్స్ మేము లకీసా బంజారా అనే వ్యక్తి ఇవాళ కట్టించిండు భారతదేశంలో ఏ కట్టడం అయినా రాష్ట్రపతి భవన్ అయినా ఇంకో తాజ్మహల్ అయినా ఇంకో కట్టడమైనా కానీ మేమే కట్టి ఈ దేశానికి వలస వచ్చిన కోడులే ఇవాళ మా మీద బురద చదువుతాని మొసలి కన్నీరు కారుస్తాడు ప్రొఫెసర్ సీతారాం నాయక్ మొసలి కన్నీరు అవుతుందా మొసలి కన్నీరు నిజమైన కన్నీరు ఎర్రకోటను కట్టిన లఖీసా బంజారా లఖీసా బంజారా లేడు నీ నాయకులు లేరు నీ రాత లేరు మీరంతా వచ్చింది ఆఫ్ఘనిస్తాన్ లో గోర్ అనే ప్రాంతం నుంచి వెళ్ళి మొగలుస్తాను ఢిల్లీకి వచ్చి అక్కడ ఊడిగం చేసుకుంటా అక్కడ నుంచే ఇవాళ దక్షిణ భారతదేశం వచ్చే క్రమంలో అక్కడ ఛత్రపతి శివాజీ లాంటి ద్రవిడ సామ్రాజ్యం మరాఠా మరాఠామ్రాజ్యం ఓడించేదాన్ని కీలక పాత్ర పోషించి ఇక్కడ నిజాం కు దగ్గర ఉండి చరిత్రలో ఎక్కడైనా గాని రాజు నుండి ఇవాళ నువ్వు ప్రయాణం చేసిన చరిత్ర అనేది ఇవాళ నువ్వు ఢిల్లీ ఎర్రకోట కట్టినవంటే ఇక్కడ ఎవరు చేతులు కట్టుకోలేరు ఢిల్లీ ఎర్రకోటను కట్టేది గోండు రాజులు ఎర్రకోటను కట్టి గోండు రాజులు గోండు రాజులు అది ఎర్రని మట్టి అంటే దేవుళ్ళని తీసుకొచ్చేటప్పుడు నెత్తి మీద మనం ఎర్రటి బుట్ట కట్టుకుంటాం అది పవిత్రమైన కోట ఎర్ర కోట అంటే పవిత్రమైన కోట ఎర్ర కొత్త మన భాషలో అంటే ఇటువంటి చరిత్రను కూడా ఇవాళ మేడిప్లై చేసి ఇవాళ కూడా ఈ లంబాడీలు పక్క దోవ పట్టించు ఇవాళ ఈ రకంగా మనని పక్క కొట్టించే కార్యక్రమాలు ఈ ఉద్యమంలో కొనసాగుతున్నాయి కొంతమంది మేధావులు గాలి వినోద్ కుమార్ లాంటి మేధావులు ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని కూడా మేము ఒకటి అడుగుతాము చాలా స్పష్టంగా వాళ్ళు ఏమంటారు అంటే ఇది తెగల మధ్యలో సమస్యగా చూస్తారు తెగలు తెగలు కొట్టుకుంటానని చూస్తారు ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర తెలంగాణకు వలస వచ్చి ఇవాళ నీళ్లు దోసుకున్నారు నియామకాలు దోసుకున్నారు ఇక్కడ ఉన్న భూములు దోసుకున్నారు అధికారాలు దోసుకున్నారా నువ్వు ఆంధ్ర తీరం దాటేదాకా కొట్లావు కదా ఇవాళ మరి తెలంగాణ తెలంగాణ జేఏసీలు ఏమైనాయి తెలంగాణ మేధావులు ఏమైనా తెలంగాణ ప్రొఫెసర్లు ఏమైనా ఇంటలెక్చువల్స్ ఏమైనా మహారాష్ట్ర నుంచి వచ్చిన లంబాడీలు వలస కాదా రాజస్థాన్ నుంచి వెళ్ళి వలస వచ్చిన లంబాడీలు వలస కాదా ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి వలస వచ్చిన లంబాడీలు వలస కాదా కర్ణాటక నుంచి వెళ్ళి వలస వచ్చిన లంబాడీ వలస కాదా ఒకవేళ మరి మా ఆదివాసుల భూభాగం తెలంగాణ భూభాగం సపరేట్ ఉన్నదా అంతా కలిపే ఉన్నది కదా అంతా కలిపే ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోకి లంబాడీల వలస వస్తే నీ తెలంగాణ రాష్ట్రాలకు వలస వచ్చినట్టు కదా నీ తెలంగాణ రాష్ట్రాలకు వలస వచ్చినప్పుడు ఈ తెలంగాణ వలస పైన మాట్లాడాల్సిన బాధ్యత ఈ తెలంగాణ సమాజంలోని నాలుగు కోట్ల మంది పైన లేదా అనేది వాళ్ళ ఈ సభ ప్రశ్నిస్తుంది మిత్రులారా మనం మొత్తం అన్ని కోటలు కొట్టిన లంబాడీలు తెలంగాణలో మేము అనుకున్న ప్రకారం డెబ్బై ఆరులో ఒక లక్ష ముప్పై రెండు వేల జనాభా ఇవాళ వాళ్ళ జనాభా అరవై ఎమ్మెల్యే స్థానాన్ని తలకిందులు చేస్తామని వారే చెప్తారు కదా ఈ సభ చెప్తలేదు మా నాయకులు చెప్తారు నేను తెలంగాణలో అరవై ఎమ్మెల్యే స్థానాన్ని మేము తలకిందులు చేయగలుగుతాం బిడ్డ మా జోలి కొత్త మీరు తట్టుకోలేరు గోండులైనా కోయలైనా ఆదివాసులు మా దగ్గర అడుక్కోవలసిందే అని మాట్లాడతారు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి పీఠానికి కావాల్సింది కేవలం అరవై ఐదు సీట్లే అంటే తెలంగాణలో తెలంగాణ రాజకీయాలను శాసించేంత స్థాయి లంబాడీలకు వచ్చిందంటే ఇది వలస కాదా అనేది వాళ్ళ మీరు తెలుసుకోవలసిన అవసరం ఉన్నది ఆ వలస పైన మీరు మాట్లాడవలసిన అవసరం ఉన్నది ఆ వలసను మీరు తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది ఇవాళ గాలి వినోద్ లాంటి వాళ్ళు గాలి మాటలు మాట్లాడతారు ఆయన న్యాయశాస్త్రంలో ఒక ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీ అంటారు ఆదివాసులు వలస వచ్చిన సపోర్ట్ గా మాట్లాడే పరిస్థితులు కాబట్టి తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా ఇవాళ ఖచ్చితంగా కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్య లంబాడీల తొలగింపు వైపుగా మనము పోవలసిన అవసరం ఉన్నది కనీస రక్తహీనత లేక ఇవాళ మరణాల పాలయ్యే పరిస్థితి ఉన్నది నల్లవరలు ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ వారి యొక్క జీవన పరిణామం లేని పరిస్థితి ఉన్నది ఒక పక్క ఆధిపత్య సంపూర్ణంగా నష్టపోతా ఉంటే ఇక్కడ లంబాడీలు మాత్రం రిజర్వేషన్లను ఎక్కడికక్కడ ఎంజాయ్ చేసుకుంటే వాళ్ళ గోస పెట్టే పరిస్థితి ఉన్నది ఒకటి కాదు రెండు కాదు ఇవాళ యాభై సంవత్సరాలుగా ఈ లంబాడీల దోపిడీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది యాభై సంవత్సరాలుగా మమ్మల్ని గోస పెడతారు కాబట్టి ఈ యొక్క పోరాటం కొనసాగుతుంది దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఒక పరిష్కార మార్గం వైపు రావాల్సిన అవసరం ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీలలో వర్గీకరణ చేసిన అంశాన్ని మనం చూసినాం అదేవిధంగా బీసీలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చేసిన అంశాన్ని మనం చూసినాం ఇప్పుడు కూడా ఈ యొక్క సమస్యను కూడా ఈ ప్రభుత్వం పరిష్కారం శాంతియుత పోరాటం న్యాయమైన ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ కింద లేని లంబాడీలకి సుప్రీంకోర్టుకు కు ఇవాళ డెబ్బై ఆరు లో జరిగిన తప్పిదాలని రాష్ట్ర ప్రభుత్వం నివేదిక పంపవలసిన అవసరం ఉన్నది కేంద్ర ప్రభుత్వం దీనిపైన విచారణ చేయవలసిన అవసరం ఉన్నది ఇవాళ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే లక్షలాదిగా ఉన్న జనాభా లక్షలాదిగా ఉన్న జనాభా ఓటు బ్యాంక్ ద్వారా నిలవరిస్తాం అనేది వస్తుంది ఇవాళ మేము మందున్నోళం ఏం చేస్తామంటే ఇవాళ కొమరంబీ పోరాటం మనం చూసినాం నిజాం రాజ్యంలో పదమూడు కుడాల ఇవాళ భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలకి ఇంప్లిమెంటేషన్ అయ్యే ఐదో షెడ్యూల్ వచ్చింది మన జోడే ఘాటు చెల్లి ఐదో షెడ్యూల్ వచ్చింది కొమరం కుమరం పోరాటం తర్వాతనే ఇవాళ పద్దెనిమిది రాష్ట్రాలలో ఐదో షెడ్యూల్ అమలు చేసిన మా గోల్డ్ సోదరులకి ఇవాళ మీరు సహనం పెట్టొద్దు ఇవాళ సహనం పెట్టొద్దు ఇవాళ బిర్సాగుండ పోరాటం అయినా కుమరం బీ పోరాటం అయినా రాంజీ గౌడ్ పోరాటం అయినా ఏ పోరాటం అయినా గాని ఖచ్చితంగా కూడా చరిత్ర నుంచి తీసుకొని వాళ్ళ మా పోరాటాలు అటువైపుగా పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాల ఉన్నది ఇవాళ మేము తెలంగాణ సమాజానికి కూడా ఇంకొక వేచరిక చేస్తున్నాం ఇవాళ లంబాడీలు ఎక్కడి నుంచే వలస వచ్చిందో ఇవాళ సీతారామ నాయకు రాసిన పుస్తకంలో చాలా స్పష్టంగా ఉంటది మేమంతా కూడా మారువాడి జనటి సంబంధించిన వాళ్ళు రాసిరు మొన్న కూడా మార్వాడి గోబ్యా జరిగింది కదా మార్వాడి ఉద్యమంలో రాజస్థాన్ అన్నప్పుడు మరి తోలు కలిగిన లంబాడీలు మార్వాడీలు కాదా మార్వాడి చరణ్ కనే మీ సీతారాం నాయకే రాసిడు కదా మరి లంబాడీలు కూడా రాజస్థాన్ గోబేక్ అని నవ్వుతాయి తెలంగాణ సమాజం బరాబరిగా ద్రవిడియన్ మూలాలు ఇవాళ ద్రవిడ సమాజాలు కూడా నుంచి ఆర్చి గుర్తు పెట్టుకోండి గోండి భాషకి తెలుగు భాషకి సంబంధం ఉంటది కానీ లంబాడ భాషకి దేవనగర్ లిపి హిందీకి సంబంధం ఉంటది అంబలికి కూడా అంబలికి సంబంధం ఉంటది కానీ జొన్న రొట్టె తినే లంబాదీలు తెలంగాణ నేటివ్ ట్రైబల్ సెట్లయితారు అనేది ప్రశ్నిస్తుంది ఇవాళ ఇప్ప పువ్వు ఇప్ప పువ్వు ఇప్ప పువ్వు అనేది మనిషిని బతికిస్తుంది తెలంగాణ ఖాళీ చేసింది తెలంగాణ సమాజాన్ని సంస్కృతి పరంగా చూసినా మా గోండుగూడానికి రా ఎదురుగా ముత్యాలం ఉంటది వెనక ఉంటుంది ఉంటది ఎడమతిక్కున ఎర్రం ఉంటది మావురమ్మ ఉంటది లంబాడ తండగో ఈ నాలుగు ఉంటాయా ఈ నాలుగు ఉంటాయా మళ్ళీ ఎక్కడికి పో తెలంగాణ మైదాన ప్రాంత గ్రామానికి పో మళ్ళీ సేమ్ మైసమ్ ఉంటుంది ఎర్రమ్ ఉంటుంది ఇంకో అమ్మ ఉంటుంది ఇంకో అమ్మ ఉంటుంది మరి ఈ అమ్మలు లేని లంబాడీలు ఈ తెలంగాణలో లేదు ట్రైబల్స్ ఎట్లా ఇల్లు అనేది కూడా ఈ సభ ప్రశ్నిస్తుంది ఇవాళ ద్రవిడ ఆర్చరీ కోండి ఆర్చరీ తెలంగాణ నేటివ్ ట్రైబల్స్ గా ఇవాళ మేము బరాబరి గా హెచ్చరిస్తున్నాం తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా లంబాడి వలసలకు వ్యతిరేకంగా మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నదనేది కూడా గుర్తు చేస్తున్నాం ఒకవేళ కనుక గాలి వినోద్ లాగానే గాలి మాటలు మాట్లాడతామంటే గాలి వినోద్ ఏమంటాడంటే ఆదిలాబాద్ లో గోండు వలస అంటారు కదా తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ అనేది సవరణ జరిగింది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ డెఫినేషన్ ఏదో తెలుసా భారత యూనియన్ లో ఒక కొత్త రాష్ట్రం ఏర్పడాలంటే ఈ భూభాగం అనేది గోండుల యొక్క భూభాగం ఆ భూభాగాన్ని విభజించాలంటే ఆ గోండుల యొక్క అనుమతి ఉండాలి పూర్వకాలం నుంచి వెళ్ళి గోడువాన భూభాగం పైన సార్వ హక్కు అనేది ఆ గోడులకు ఉన్నది కాబట్టి ఈ యొక్క గోడువాన భూభాగంలో ఒక రాష్ట్రం ఏర్పాటు చేసేటప్పుడు ఆ గోండులను గౌరవించుకుంటా భారత రాజ్యాంగంలో గౌరవప్రదంగా ఉభయ సభల తీర్మానం చేయాలనేది ఆర్టికల్ త్రీ చెప్తుంది నీకు వచ్చిన తెలంగాణ రాష్ట్రం కూడా గోండులు వేసిన భిక్ష కింద వచ్చిన భూభాగం అనేది వాళ్ళ దాని వినోద లాంటివి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి మిత్రులారా ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి ధర్మ యుద్ధం అనేది ధర్మంగానే కొనసాగుతుంది బరాబరిగా పట్టినం పట్టయితే పట్టినం వదిలిపెట్టేది లేదు ఇంతకు ముందు వచ్చేటప్పుడు ఒక ఇంతకు ముందు వచ్చేటప్పుడు ఒక చర్చ కూడా జరిగింది మా సార్ ఒక రెండు నిమిషాలు ఒక చర్చ కూడా జరిగింది ఇవాళ ఆదివాసులం భయపడతామా నల్లమల్ల పోయినప్పుడు నల్లమల్ల అడవిని మొత్తం లంబాడీలు కబ్జా చేసి కర్ణాటక లంబాడీలు అన్న మేము సెంచు పెట్ట తక్కువ మంది ఉన్నా ఇరవై మంది ఉన్నాం మా పోరాటం ఇబ్బంది అవుతుంది చుట్టూ తండాలు ఉన్నాయని అన్నాడు సెంచులకు ప్రశ్న వేసిన నువ్వు అడవిలో అడవిలోకి పోయినప్పుడు ఒక లొత్తిలో ఒక పెద్ద పులి ఉంటది మైదాన ప్రాంతంలో రెడ్డలో వెలవోళ్ళలో బీసీల్లో తల్లితుల్లో పొమ్మంటే పోతారా పులిని చూసి భయపడతారు కానీ అదే చెంచు ఈ చెంచు ఆ పులి దగ్గర పోతే సెంచు చూసి పులి భయపడుతుంది సెంచులు చూసి పులి కోడులైనా కోయలైనా అడవిలా అక్కడ ఉన్న కంట్రోల్ చేసే పవర్ ఇవాళ పులికో సింహానికో ఉంటే ఆ సింహాన్ని కంట్రోల్ చేసే పవర్ ఉన్నది అటువంటి మామిదనే ఇవాళ సవాల్ అంటే ఎక్కడ కూడా ఎనుకొచ్చేది లేదు అడవి మా మిత్రుడు వచ్చేటప్పుడు ఒక చర్చన చర్చ సరస్సు ఒకటి ఉండదు మా దగ్గర ఆ సరస్సులో ఏ మనిషి పోవాలన్నా కానీ భయపడతాడు ఎందుకంటే అందులో మొసళ్ళు ఉంటాయి కాబట్టి కానీ ఆ సరస్సులో మన కోయలు మాత్రం చేపలు పట్టడానికి పోయేటప్పుడు మొసలి వచ్చే సందర్భం ఏర్పడుతుంది నురుగులు బయటకు వస్తూ ఉంటాయి ఆ తెడ్డు తీసి ఒక గుద్దుడు కూర్చొని మొసలి పాతాలానికి పోతుంది నీళ్ళ ఏనుగుని కూడా వచ్చే బలం ఉంటుంది అడవిలో ప్రతి జంతువుని వేటాడే బలం పులికుంటది నీళ్ళల్లో ఏనుగులు వచ్చే మొసల్ వచ్చినాం అడవిలో పెద్ద పులి కంట్రోల్ చేసే పెద్ద పులి కంట్రోల్ చేసిన మాకు మీ లంబాడీలను మీ లంబాడీలను రాజస్థాన్ తీరాల దాకా తరిమి కొట్టు పెద్ద పనిగా బరాబరిగా చేస్తున్నాం శాంతియుత పోరాటమే శాంతిగానే పరిష్కరించుండి యాభై ఏళ్ళ పోరాటం మొదలు పెట్టినాం వదిలిపెట్టేది బరాబరిగా ఎక్కడికైనా తెగిస్తాం అవసరమైతే కొమరం భీమ్ లాగా రక్తం పోరాటాలు చేస్తాం మీరు పరిష్కారం చేయకుంటే శాంతియుత పోరాటంలో మీరు పరిష్కారం చేయకుంటే బరాబరిగా మళ్ళా గుత్పలు పట్టే రోజులు వస్తాయి గుత్తుపలు రావద్దని మేము అనుకుంటాను మా అందరి నిర్ణయం గుత్తి పట్టే పోరాటం ఎల్లగొట్టే పోరాటం కాదు శాంతియుత పోరాటం అనుకుంటాను రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్న లంబాడీలను తొలగించాల్సిన బాధ్యత మీ పైన కనుక కొట్టకుంటే మా గోడుగూడేళ్లలో తప్పు చేసిన వాళ్ళకి సింత పరిగెత్తం తరిమి కొట్టే ఒక సంస్కృతి ఉన్నది దానినే నాటే మావ రాజ్ మావారాజ్ మావా సర్కార్ అన్నది మా కొమరం మా గూడేళ్ళలో అదే చేస్తాం బరాబరిగా తరిమి కొట్టుడు ఖాయం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు పెద్దలకు అందరు కూడా ప్రత్యేకంగా ఉద్యోగ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు అరుణ్ కుమార్ గారు